Welcome to iDream Media. So జనరల్గా ఇది ఫ్లూ సీజన్, చికెన్ గున్యా, డెంగ్యూ వేధిస్తూ ఉన్నాయి. దీని ఈ వచ్చి తగ్గాక ఏంటంటే చాలా మందికి ఒళ్ళు నొప్పుల సమస్య అనేది వేధిస్తుంది. మరి వీటిని తగ్గించుకోవడం ఎలాగా వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు doctor లక్ష్మీ అన్నదాత గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే.
మ్యామ్, జనరల్గా ఫ్లూ సీజను ఫీవర్లు వస్తాయి, తగ్గుతాయి, కానీ దాని తర్వాత కాంప్లికేషన్స్ అయితే చాలా ఉంటాయి. జుట్టు రాలిపోవడం ఒకటి ఉంటుంది, ఇక ఈ ఒళ్ళు నొప్పుల సమస్య అయితే అసలు తగ్గందిగా ఉంటుంది ఉంటుంది చాలా నీరసం కూడా ఉంటుంది. ఒళ్ళు నొప్పుల సమస్య అనేది ఎలా తగ్గిపోతుంది అంటే ఆయుర్వేద పరంగా ఏమైనా రెమెడీస్ కానీ ట్రీట్మెంట్స్ కానీ ఉంటాయా?
సో మీరు చెప్పినట్టుగా ఈ మధ్యకాలంలో వైరల్ ఫ్లూస్ రావడం కానివ్వండి, చికెన్ గునియా, డెంగ్యూ, ఇట్లాంటి ఏదేదో మలేరియా, టైఫాయిడ్, ఇట్లాంటి ఏ ఫీవర్స్ వచ్చిన తర్వాత కూడా పోస్ట్ వైరల్ సిండ్రోమ్ అనేది మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో ఇందులో మెయిన్గా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ వైరస్కి రిలేటెడ్గా ఎప్పుడైనా ఫారెన్ బాడీ, వైరస్ అనగానే ఒక ఫారెన్ బాడీ, అది మన బాడీలోకి వెళ్ళినప్పుడు మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది యాక్టివేట్ అవ్వటం జరుగుతుంది. యాక్టివేట్ జరిగినప్పుడు అవి ఒక రకమైన సైటోకైన్స్ అనేవి రిలీజ్ చేస్తాయి. ఇవంటే ఇన్ఫ్లమేటరీ ప్రోటీన్స్ అనమాట. అంటే మన బాడీలో ఈ వైరస్ ద్వారా వచ్చేటువంటి రకరకాల కారణాలు, అంటే ఇన్ఫ్లమేషన్ కానివ్వండి, జాయింట్ పెయిన్స్ కానివ్వండి, రకరకాలైనటువంటి ఈ వైరల్ ఫ్లూ లేదా రకరకాలైనటువంటి డెంగ్యూ, చికెన్ గురియా ఇట్లాంటి జ్వరాల ద్వారా మన జాయింట్ పెయిన్స్ కానివ్వండి, మజిల్స్ మీద కానివ్వండి కలిగేటువంటి ఇబ్బందులను తొలగించడం కోసం మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది రియాక్షన్ జరుగుతూ ఉంటుంది. ఇలాగ జరిగేటప్పుడు ఈ సైటోకైన్ స్ట్రామ్ అనేది కూడా కొంతమందిలో ఏంటంటే క్రానిక్ లాంగ్ రన్ ఉంటుంది, కొంతమందిలో లో గ్రేడ్లో ఆ ఇన్ఫ్లమేటరీ రెస్పాన్స్ అనేది జరుగుతూ ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే ఆ ఇన్ఫ్లమేటరీ రెస్పాన్స్ అనేది ఉండటం వల్ల మన బాడీలో సెల్స్ పైనే మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది రియాక్ట్ అవ్వడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే కొన్ని రకాలైనటువంటి వైరస్లు మన జాయింట్స్ దగ్గర ఉండేటువంటి టిష్యూ ఏదైతే ఉందో ఆ టిష్యూని సిమిలర్గా ఉండేటువంటి దాని మాలిక్యులర్ స్ట్రక్చర్ ఉంటుంది అనమాట. సో దానివల్ల ఏంటంటే మన బాడీ కొంత కన్ఫ్యూజన్ స్టేట్లో
అది సెల్ ఇదా అదా అని అనుకుంటుందా?
తెలియకపోవటం వల్ల అది మన బాడీ సెల్స్ లాగానే ఉంది కాబట్టి వైరల్ సెల్స్ని ఇన్ఫెక్ట్ చే అటాక్ చేస్తూనే మన బాడీ సెల్స్ని కూడా అటాక్ చేయటం వల్ల ఎస్పెషల్లీ జాయింట్స్ దగ్గర, అంటే చాలామంది చెప్పేది ఏంటంటే జ్వరం వచ్చిన తర్వాత మాకు మోకాళ్ళు నొప్పులు రావటం, చిన్న చిన్న స్మాల్ జాయింట్స్ కూడా చాలా పెయిన్ వస్తున్నాయి, ఎలాంటి మూమెంట్స్ చేయలేకపోతున్నాం, రిస్ట్రిక్టెడ్ మూమెంట్ ఉండటము, ఇదంతా కూడా ఫెటిగ్ ఉంది, నీరసంగా ఉంది, మజిల్ కండరాలు కూడా బాగా నొప్పులు వస్తున్నాయి అని. కొంతమందికి అయితే పిగ్మెంటేషన్ ముఖ్యమైన చీక్స్ పైన పిగ్మెంటేషన్ రావటం, ఇట్లాంటివన్నీ కూడా because of this ఈ వైరల్ పోస్ట్ వైరల్ సిండ్రోమ్ వల్ల వచ్చేటువంటి ఒక కాంప్లికేషన్స్ అన్నమాట.
Yes ma'am, yes.
So ఇక్కడ మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, జ్వరం వచ్చినప్పుడు కొన్ని రకాలైనటువంటి మెడికేషన్స్ ఉంటాం. ఈ medications impact most of the time మనం తీసుకున్న అంటే సిమ్టమాటిక్ treatment ఉంటుంది కాబట్టి దాంతోపాటు కొంతమందికి యాంటీబయాటిక్స్ ఇవ్వటము, కొంత ఏమంటారు న్యూట్రియంట్ సప్లిమెంట్ ఇవ్వటము, ఇట్లాంటివన్నీ సిమ్టమాటిక్ లైన్ ఆఫ్ treatment లో జరిగిపోయిన తర్వాత కూడా వీళ్ళ బాడీలో రెసిడ్యూస్ ఆఫ్ the viral ఉండటం వల్ల residues of the cytokine storm అంటే ఇన్ఫ్లమేటరీ రెస్పాన్స్, ఇన్ఫ్లమేటరీ ప్రోటీన్స్ ఉండటం వల్ల ఇవన్నీ కూడా జాయింట్స్లో మజిల్స్లో ఎక్కువగా ఉండటం వల్ల లో గ్రేడ్ అంటే స్లోగా వాటి యొక్క ఇంపాక్ట్ బాడీ మీద ఉంటానే ఉంటుంది. అది కొంతమందిలో ఒక నెల ఉండొచ్చు, కొంతమందిలో మూడు నెలలు కూడా ఉండొచ్చు. సో ఎందుకని ఇవన్నీ కూడా పోస్ట్ వైరల్ కాంప్లికేషన్స్. మరి తగ్గించుకోవాలి, వచ్చింది ఏం చేయాలి ఇప్పుడు? సో సహజంగా మనకు బాడీ పెయిన్స్ ఉన్నప్పుడు ఒకటి reason of the body pains in జనరల్గా ఈ వైరల్ ఫ్లూస్ లేనప్పుడు కూడా క్రానిక్ డిహైడ్రేషన్ అని చెప్తాం. సో ఈ క్రానిక్ డిహైడ్రేషన్ వల్ల ఏంటంటే జాయింట్స్ దగ్గర మనకి కావాల్సిన న్యూట్రియంట్స్ అందవు. అంటే వాటర్ అంతా కూడా మనకి త్రూ బ్లడ్ ద్వారా వెళ్ళి జాయింట్స్ దగ్గర కూర్చునేదానికి అవకాశం ఉంటుంది. అక్కడ న్యూట్రియంట్ సప్లై చేస్తుంది కాబట్టి అక్కడ జాయింట్స్ దగ్గర కూడా మనకి ఇన్ఫ్లమేటరీ సైన్స్ అనేవి తగ్గకుండా ఉండేదానికి ఇన్ఫ్లమేటరీ టాక్సిన్స్ అన్నీ కూడా జాయింట్స్లో ఉండి అక్కడ కాస్త స్వెల్లింగ్ రావటము, జాయింట్ స్టిఫ్నెస్ రావటము, పెయిన్ ఎక్కువ అవ్వటం, ఇలాంటివన్నీ చూస్తాం. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మన బాడీని హైడ్రేట్ చేసుకుంటూ ఉండాలి. ఈ హైడ్రేషన్ అనగానే ఒకటి విషయం ఏంటంటే చాలా మంది మేము వాటర్ తాగుతున్నామండి సర్ప్లస్గా, పొద్దున్నే ఒక టూ లీటర్స్ లేదా వన్ లీటర్ నాలుగు గ్లాసులు ఒకేసారి తాగేస్తాము.
అవును.
అండ్ మధ్యాహ్నం లోపల ఈవినింగ్ లోపల ఒక నాలుగైదు లీటర్లు అట్ ఎనీ కాస్ట్ తీసుకుంటామండి అంటారు. సో ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే బాడీకి ఒక్కసారిగా వాటర్ డంప్ చేయటం వల్ల మన కిడ్నీస్ కానివ్వండి ఇతర ఆర్గాన్స్ కూడా అంత హోల్డింగ్ చేసుకోలేము. వాటర్ ఎప్పుడు కూడా వాటర్ హోల్డింగ్ అనేది ఉండదు, వాటర్ యూటిలైజ్ చేసుకోవడానికి బాడీ మనం తయారు చేయబడింది.
ఎస్. అవును.
సో అందుకని వాటర్ని మనం ఈక్వల్ ఇంటర్వెల్స్ ఆఫ్ టైంలో say around every one hour fifty to hundred M L, maximum one fifty M L కనుక ఇచ్చినట్లయితే బాడీ ఆ వాటర్ని యూటిలైజ్ చేసుకుంటుంది. అంటే బోల్డ్ అని రకరకాల మెటబాలిక్ యాక్టివిటీస్ జరుగుతుంటుంది కాబట్టి ఈ మెటబాలిక్ యాక్టివిటీస్లో వాటర్ యూజ్ చేసుకుని సర్క్యులేషన్ ద్వారా జరిగేటువంటి అన్ని ఆర్గాన్స్లో రకరకాల రియాక్షన్స్లో వచ్చిన బై ప్రొడక్ట్స్ కానివ్వండి, టాక్సిన్స్ కానివ్వండి, అదేవిధంగా మల రూపంలో వెళ్ళిపోయే బై ప్రోడక్ట్ కానివ్వండి, ఈ వేస్ట్లన్నీ కూడా మన యూరిన్ రూపంలో కానీ స్వెట్ రూపంలో కానీ మోషన్ రూపంలో కానీ టాక్సిన్స్ని బయటికి పంపించేయడానికి ట్రై చేస్తాయి. అదేవిధంగా జాయింట్స్ దగ్గర ఉన్నటువంటి ఇన్ఫ్లమేటరీ కారణాలైనటువంటి టాక్సిన్స్ని కూడా బయటికి పంపించడానికి ట్రై చేస్తుంది. So first and foremost hydration పెట్టుకోవాలి.
okay.
తర్వాత స్లీప్.
స్లీప్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ వినటానికి చాలా సింపుల్గా ఉంటాయి కానీ they give good results అనమాట.
స్లీప్ ఒకసారి లేదంటే మనకి ఎన్ని రకాల అనారోగ్య సమస్యలు వస్తాయో. జనరల్గా ఒక టెన్ డేస్ సరిగ్గా స్లీప్ లేకపోతే.
అవును, అంటే ఇప్పుడు మీరు వినే ఉంటారు జెట్ లాగ్ అని. సో ఒక ఒక కంట్రీ నుంచి ఇంకో కంట్రీకి వెళ్ళంగానే డే అండ్ నైట్లో ఎలా అయితే మార్పులు వస్తాయో, ఇప్పుడు ఎక్కువగా అందరూ ఎస్పెషల్లీ యంగ్ అడల్ట్స్ అందరూ కూడా షిఫ్ట్ సిస్టంలో వర్క్ చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సో వాళ్ళలో ఏంటంటే మన బాడీలో ఒక సర్కేడియన్ రిథమ్ ఉంటుంది. ఎప్పుడైతే ఈ సర్కేడియన్ రిథమ్ ఆల్టర్ అవుతుందో బాడీలో ఉండేటువంటి హార్మోన్స్, మన హైపోథలామస్ కానివ్వండి, పిట్యూటరీ కానివ్వండి, వీటిల్లో నుంచి మన గట్కు ఉండేటువంటి కనెక్షన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మార్పు వచ్చేస్తాయి. సో దానివల్ల ఏంటంటే బాడీలో ఏదైతే మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ మన స్లీప్ ఇండ్యూస్ చేస్తుంది, ఆ హార్మోన్ యొక్క ఫ్లక్చువేషన్స్ ఎక్కువ అవటం వల్ల మనకు స్లీప్ అనేది రాదు. ఇంకొకటి ఏంటంటే మన కళ్ళల్లో, ఇది అవుట్ ఆఫ్ the topic అయినా కూడా ఇందాక మనం మాట్లాడుకుంటున్నాను.
అవును, Information is information. Yes.
So ఇందులో ఏంటంటే మన కళ్ళల్లో కొన్ని రాడ్స్ అండ్ కోన్స్ ఉంటాయి, యూజువల్లీ లైట్ రిసెప్టార్స్. దాంతో పాటుగా బ్లూ లైట్ని రిసీవ్ చేసుకునేటువంటి ఒక టెన్ థౌజండ్ ప్రత్యేకంగా అమర్చినటువంటి లై సెల్స్ ఉంటాయి, ఈ ఫోటో రిసెప్టార్ సెల్స్. ఇవేం చేస్తాయి అంటే మన blue light like desktop, laptop, మన ఫోన్స్లో కానివ్వండి, బ్లూ రేస్ అనేవి వస్తాయి. ఈ బ్లూ రేస్ ఏం చేస్తాయి అంటే కళ్ళల్లో ఆ రిసెప్టార్స్ మీద పడడం వల్ల మెలటోనిన్ అనే హార్మోన్ సెక్రీట్ అవ్వదు. ఈ మెలటోనిన్ హార్మోన్ మనం ముందే చెప్పుకున్నాం, స్లీప్ని ఇండ్యూస్ చేస్తుంది, అంటే నిద్రపోయేలాగా మన నిద్ర ఉపక్రమించేలాగా చేస్తుంది.
అవును.
సో ఎప్పుడైతే ఈ బ్లూ స్క్రీన్స్ మీద మనం లేట్ నైట్స్ టెన్ ట్వెల్వ్ దాకా ఉంటామో బాడీకి ఏంటంటే ఆ స్టిమ్యులస్ అనేది రాదు. రాకపోవడం వల్ల నిద్రలోకి వెళ్ళలేము. సో అందువల్ల మనం పది అయిన తర్వాత పన్నెండు అయిన తర్వాత కూడా కంటిన్యూస్గా మనం ఇది చూస్తున్నట్లయితే ఈ మానిటర్స్ కానివ్వండి, టీవీ కానివ్వండి, బ్లూ స్క్రీన్స్ వల్ల మనకి నిద్ర రాకుండా ఉండేదానికి అవకాశం ఉంది. సో ఇది ఒక రకంగా ఇందాక మనం మాట్లాడుకుంటున్నటువంటి ఈ పెయిన్స్కి, joint pains especially post viral influence వల్ల వచ్చినటువంటి పెయిన్స్కి ఇది కూడా ఒక రకంగా స్లీప్ అనేది డిస్టర్బ్డ్ స్లీప్ ఉండటం వల్ల, because of pains కావచ్చు, వేరే ఏ కారణం చేతైనా సరే వాళ్ళకి నిద్ర సరిగ్గా పట్టకపోయినట్లయితే వాళ్ళకి స్లీప్ డిస్టర్బెన్స్ వల్ల సెల్ రిపేర్ అనేది జరిగేదానికి అవకాశం ఉండదు.
పెయిన్స్.
సో అందుకని మ్యాక్సిమం అట్లీస్ట్ ఈ పెయిన్స్ త్వరగా తగ్గాలి అనుకున్న వాళ్ళు అట్లీస్ట్ ఎయిట్ ఓ క్లాక్ కల్లా భోజనం చేసి maximum nine ten o'clock కల్లా పడుకోవడానికి ప్రయత్నం చేస్తే సెల్ రిపేర్కి ఎక్కువ టైం దొరుకుతుంది. యూజువలీ స్లీప్ అనేది night time sleep is more benefit than day day time sleep అనమాట. సో నైట్ టైం స్లీప్ అనేది ప్రిఫరెన్స్. ఇంకొకటి ఏంటంటే మీరు అడిగినట్టు ఆయుర్వేదిక్లో మన ఇంట్లోనే చాలా రకాలైనటువంటి హర్బ్స్ అవైలబిలిటీ ఉన్నాయి. వాటిల్లో ఒకటి జింజర్. జింజర్లో ఏంటంటే అనేక రకాలైనటువంటి ఇన్ఫ్లమేషన్ తగ్గించేటువంటి ప్రాపర్టీస్ ఉన్నాయి అన్నమాట. అంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉన్నాయి. ఇవి వీటిలో తొంభై రకాలైనటువంటి వోలటైల్ ఆయిల్స్ ఉంటాయి. అవన్నీ కూడా సూదింగ్గా ఉంటాయి, మజిల్ రిలాక్సింగ్గా ఉంటాయి, జాయింట్ పెయిన్స్ని తగ్గిస్తాయి. అదేవిధంగా కర్కుమిన్, మన ఇంట్లో పసుపు ఉంటుంది, పసుపు కూడా యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి, యాంటీ వైరల్ ప్రాపర్టీస్ ఉంటాయి.
పసుపు.
సో ఇవన్నీ కూడా మన రోజువారీ ఆహారంలో తీసుకోవటం వల్ల మనకి జాయింట్ పెయిన్స్ అనేవి త్వరగా తగ్గేదానికి అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ చిన్న చిన్న జాగ్రత్తలు మనం పాటించినట్లయితే ఇన్ఫ్లమేషన్ అనేది త్వరగా తగ్గి మన ఈ జాయింట్ పెయిన్స్ లేదా జాయింట్స్లో వచ్చేటువంటి swelling, especially post viral fever తర్వాత వచ్చేటువంటి స్వెల్లింగ్ కూడా తగ్గిపోయి మనం రిలాక్స్డ్గా త్వరగా ఈ లక్షణాల నుంచి బయటపడేదానికి అవకాశం ఉంటుంది.
అంటే ఇక జింజర్ టీ అలాంటివి కూడా తీసుకోవచ్చా మ్యామ్?
ఇక్కడ ఏంటంటే ఒకటి డైజెషన్ ఇంపైర్మెంట్ అనేది ఉంటుంది. ఫీవర్లో వచ్చిన తర్వాత చాలామందికి ఈ యాంటీబయాటిక్స్ కారణం చేత కావచ్చు, ఫీవర్ హై టెంపరేచర్స్ ఉండటం చేత బాడీలో మన జఠరాగ్ని అంటాం కదా, సో డైజెస్టివ్ సిస్టమ్ అనేది కొంత ఇంపైర్ జరిగేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీపన పాచన ద్రవ్యాలు అంటే అగ్నిని పెంచేదానికి, అదేవిధంగా తీసుకున్న ఆహారాన్ని ప్రాపర్గా డైజెస్ట్ చేసి అందులో ఉన్న న్యూట్రియంట్స్ బాడీ అసిమ్యులేట్ చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా దీపన పాచన ద్రవ్యాలు అంటే సొంటి కానివ్వండి, అల్లం కానివ్వండి, జీరా కానివ్వండి, వాము, లేదు పసుపు అయినా సరే, ఇట్లాంటివన్నీ కూడా హర్బ్స్ మన ఇంట్లో ఉండే తాలింపు గింజలు అంటాం కదా, ఇవన్నీ కూడా రోజువారీ ఆహారంలో కొంచెం వేసుకొని తీసుకోవటం, వాటిల్ని మన టీ రూపంలో కషాయం రూపంలో చేసుకొని తాగటము, ఇట్లాంటి వల్ల మనకు డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. యాజ్ వెల్ మనకి త్వరగా యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్నాయి కాబట్టి ఈ జాయింట్ పెయిన్స్ లేదా స్వెల్లింగ్స్ ఇవన్నీ కూడా తగ్గేదానికి అవకాశం ఉంటుంది.
ఎస్.
ఇంకొకటి ఏంటంటే ఈ జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళు ఇంట్లోనే ఒక చిన్న రెమెడీలాగా పాటించవచ్చు. అదేంటంటే ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్నాం జింజర్కి యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయని. చక్కగా ఒక చిన్న ఇంత వన్ టూ ఇంచెస్ ఉండే జింజర్ తీసుకొని దాన్ని బాగా తరిగేసి అంటే గ్రేట్ చేస్తే చిన్న చిన్నగా మనకి క్యారెట్ తురుములాగా వస్తుంది.
అవును అవును.
ఆ తురుముని చక్కగా ఒక ఒక క్లాత్ పైన one into one inches, four into four inches, అదే జాయింట్స్, అది నీ జాయింట్స్ దగ్గర వచ్చిందా, హిప్ జాయింట్ దగ్గర పెయిన్స్ ఉంటున్నాయి అవి చూసుకొని ఆ జాయింట్స్ మీద ఒక పట్టీలాగా వేసేసి ఆ ప్లాస్టిక్ కవర్తో ఏదైనా చుట్టేసి అట్లా ఒక సిక్స్ టు ట్వెల్వ్ అవర్స్ కనుక ఉంచుకున్నట్లయితే పెయిన్ అనేది చాలా వరకు తగ్గిపోయే అవకాశం ఉంది. ఇట్లా ఆల్టర్నేట్గా చేసుకోవాలి, అంటే సిక్స్ అవర్స్ లేదా పన్నెండు గంటల పాటు ఆరు నుంచి పన్నెండు గంటలు ఉంచుకొని తర్వాత ఆరు నుంచి పన్నెండు గంటలు తీసేయాలి. అట్లా రిపీటెడ్గా ఒక రెండు మూడు వారాలు కనుక చేసినట్లయితే ఈ త్వరగా వైరల్ ఫీవర్ వల్ల వచ్చినటువంటి జాయింట్ పెయిన్స్ త్వరగా తగ్గిపోయేదానికి అవకాశం ఉంటుంది.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. సో వస్తాయి అంటే దానికి పెద్ద మెకానిజమే ఉంది, ఎందుకు పెయిన్స్ వస్తాయి అంటే.
అవును.
సో దాన్ని తగ్గించుకోవడానికి న్యాచురల్ వేస్ చాలానే ఉన్నాయి. సో మీరు అన్నట్లుగా అల్లం బాగా పనిచేస్తుంది దానికి. సో వీలైనంత వరకు వీటిని న్యాచురల్ వేస్లో తగ్గించుకోవాలని కోరుకుందాం. ఇంకా ఇబ్బంది పెడుతున్నాయంటే ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం. ఆయుర్వేద పరంగా దీనికి చక్కటి ట్రీట్మెంట్సే ఉన్నాయి. చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.